హలో, నమస్తే అందరికీ. Welcome to our channel A N R nine. నా పేరు అంజలి. ఈరోజు మన వీడియోలో ఎంతో ఆరోగ్యకరమైన జొన్న రొట్టెలు విత్ కాంబినేషన్ ఆఫ్ చేపల పులుసుని ఎట్లా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. ఈ కాంబినేషన్ అంటే మా తెలంగాణోళ్ళకి మస్త్ ఇష్టం. మరి ఇంకెందుకు లేట్ చేసుడు, జొన్న రొట్టెలు ఇంకా చేపల పులుసుని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనో ఆ ప్రాసెస్ చూపిస్తారండి. ఇప్పుడు వంద గ్రాముల చింతపండు తీసుకొని ఒకసారి మంచిగా కడిగేసి నానబెట్టేసుకోవాలి. చేపల కూర కోసం మేము ఇక్కడ రెండు కిలోల రవాటా చేప ముక్కల్ని తీసుకున్నాం. ఏ రకం చేప అయినా సరే దొడ్డుప్పు, అదే కల్లుప్పు అంటారు కదా, ఆ ఉప్పు వేసి కడిగితే నీచు వాసన రాకుండా ఉంటుంది. కాబట్టి ఆ ఉప్పు వేసి ఒకటికి రెండు సార్లు మంచిగా వాటర్తోని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఒకటిన్నర గంటల కారం వేసుకోవాలి. కొంచెం కారంగా తినే వాళ్ళైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత మనం ముందు నానబెట్టి ఉంచుకున్న చింతపండుని పిసికి గుజ్జు తీసి ఆ రసాన్ని ఈ చేప ముక్కలలో పోసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ కూడా ఈ చేప ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలపాలి. ఇట్లా ఈ రకంగా చేప ముక్కలకి ముందే మసాలాలన్నీ మంచిగా పట్టించేస్తే మనం తినేటప్పుడు చేప ముక్క అనేది పచ్చి పచ్చి రాకుండా మంచి టేస్టీగా వస్తుంది అన్నట్లు. రెండు కిలోల చేప ముక్కలకి మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసి మిక్సీ జార్లో మన కర్రీకి సరిపడేంత ఉప్పు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు కోసం ఒక స్పూన్ ఎల్లిగడ్డ పేస్ట్, ఇంకా మెంతులు జీలకర్ర కలిపి ఒక స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు కోసం ఒక వెడల్పాటి గంజు తీసుకొని స్టవ్ మీద పెట్టి కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు ఇంకా జీలకర్ర రెండు కూడా ఆయిల్లో వేసి కొంచెం వేయించాలి. జీలకర్ర కొంచెం చిటపటలాడంగానే ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి కొంచెం వేయించాలి. తర్వాత మనం ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ను కూడా వేసి ఉల్లిగడ్డ పచ్చి వాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. చూసిండ్లా, ఉల్లిగడ్డ పేస్ట్ ఇట్లా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయింది కదా. సో ఇట్లా కలర్ చేంజ్ కాగానే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపుని కొంచెం చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనము ముక్కలకు మసాలాలు పట్టించేటప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసినాం కాబట్టి సో ఇక్కడ తాలింపులో ఇంకో హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం ముందు మసాలాలు పట్టించిన చేప ముక్కల్ని ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్ మొత్తం ఈ చేప ముక్కలకు మంచిగా పట్టేటట్టు ఒకసారి అంతా కలిపి కొంచెం చేప ముక్కల్ని దూరం దూరంగా సెట్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికియాలి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొంచెం ఆయిల్ పైన తేలినట్టు కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఇట్లా క్లాత్తోని గంజుని పట్టుకొని రెండు మూడు సార్లు తిప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా స్పూన్తోని కలిపితే పీసెస్ అన్నీ విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. సో ఇట్లా క్లాత్తోని గంజుని పట్టుకొని రెండు మూడు సార్లు తిప్పాలి. నెక్స్ట్ ఇప్పుడు మనకు చేపల పులుసుకి సరిపడా వాటర్ని పోసుకొని మూత పెట్టేసి ఇంకో పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. నెక్స్ట్ పది నిమిషాల తర్వాత మూత తీసి చేపల పులుసు ఇట్లా మంచిగా మరుగుతున్నప్పుడు జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి క్లాత్తోని గంజుని ఒకసారి తిప్పాలి. ఇట్లా పులుసు మంచిగా మరుగుతున్నప్పుడే ఉప్పు కారం సరిపోయినా లేదో అని ఒకసారి టేస్ట్ చేసి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసింది కదా ముక్క ఎంత మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. సో ఇప్పుడు మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ జొన్న రొట్టెల్ని ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక చిన్న గంజు పెట్టుకొని అందులో ఒక రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి నీళ్ళని మంచిగా మరగనివ్వాలి. నీళ్ళు మరగంగానే స్టవ్ ఆఫ్ చేసి మరిగిన నీటిలో రెండు కప్పుల జొన్న పిండిని వేసి నీళ్ళు పిండి రెండు మంచిగా కలిసిపోయేటట్టు ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇది మేము అందాజాగా చేసుకున్నాము, కానీ కరెక్ట్గా కొలత చెప్పాలంటే రెండు కప్పుల జొన్న పిండికి మూడున్నర కప్పుల నీళ్ళైతే మంచిగా సరిపోతుంది. సో ఇట్లా పిండిని కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇట్లా వేడిగున్నప్పుడే పిండిని కలుపుకుంటే చపాతీలు మంచిగా సాఫ్ట్గా వస్తాయి. సో ఇట్లా మన చేతికి కొన్ని కొన్ని నీళ్ళు అంటించుకుంటూ మనకు వీలైనన్ని సార్లు గట్టిగా పిండిని ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ ఇట్లా మనం కలుపుతున్నప్పుడు పిండి పొడి పొడిగా అనిపిస్తే కొన్ని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవచ్చు. లేకపోతే పిండి బాగా మెత్తగా అనిపిస్తే పొడి పిండిని కూడా చల్లుకుంటూ కలుపుకోవచ్చు. సో ఇక్కడ మనం పిండిని ఎంత గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. ఒకవేళ మనం పిండిని సరిగ్గా కలపకపోతే రొట్టెలు చేసేటప్పుడు కానీ కాల్చేటప్పుడు కానీ విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి పిండిని మంచిగా వాటర్ అద్దుకుంటూ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకుంటూ ఇట్లా బాల్స్ లాగా చేసుకోవాలి. జొన్న రొట్టెలు పర్ఫెక్ట్గా చేసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. తర్వాత ఇప్పుడు ఒక బాల్ తీసుకొని పొడి పిండిలో ఈ బాల్ని మంచిగా డిప్ చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు రెండు చేతులతోని ఈ బాల్ని ఈ సైజ్ వచ్చేంత వరకు ప్రెస్ చేసుకోవాలి.
సో ఇట్లా ప్రెస్ చేసుకున్న తర్వాత చపాతీ పీట మీద పెట్టి రెండు సైడ్లు పొడి పిండిని చల్లుకుంటూ వన్ డైరెక్షన్లో చపాతీ కర్రతోని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా తాల్చుకోవాలి. మామూలు చపాతీ చేసినట్టు గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కాల్స్తే ఈ జొన్న రొట్టె అనేది పర్ఫెక్ట్గా రాదు, విరిగిపోతుంది. కాబట్టి ఇట్లా మెల్లమెల్లగా వన్ డైరెక్షన్లో పై పైన ఒత్తుకుంటూ తాల్చుకోవాలి. అయినా మనం ఇప్పుడు ఇంత ఈజీగా జొన్న రొట్టెలు చేసుకుంటున్నాం, కానీ నా చిన్న ఉన్నప్పుడు మా నాన్నమ్మ కానీ అమ్మమ్మ కానీ అసలు ఇట్లా పీటలు వాడేటోళ్ళే కాదు. చేతుల మీదనే విరిగిపోకుండా రొట్టెలు చేసి మట్టి పెంకల కాల్చిస్తుండే. ఎంతైనా అప్పుడే మంచిగా ఉండే కదా. సర్లే, ఇప్పుడు మన రొట్టెల సంగతి చూద్దామా? స్టవ్ మీద ఉన్న పెనం కొంచెం హీట్ కాగానే మనం చేసిన రొట్టెని వేసి ఈ విధంగా రొట్టె మీద నీళ్ళతోని అద్దాలి. తర్వాత ఒక రెండు నిమిషాలు మంచిగా కాలనిచ్చి ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకొని రొట్టెని కాల్చుకోవాలి. ఇట్లా రొట్టెలని తిప్పుకుంటూ అంచులను కూడా మంచిగా కాలనివ్వాలి. ఇది మామూలు చపాతీ లెక్క ఫాస్ట్గా కాల్చుకోవద్దు. ఈ రొట్టె కాలడానికి కొంచెం టైం పడుతుంది. సరిగ్గా కాలకపోతే లోపలంతా పిండి పిండి పచ్చి పచ్చి వస్తుంది, టేస్ట్ మంచిగా రాదు. సో మంచిగా కాల్చుకోవాలి, కొంచెం టైం ఎక్కువైనా సరే. ఇప్పుడు మనకి ఒక రొట్టె రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు నెక్స్ట్ రొట్టె కూడా ఇట్లనే చేసుకోవాలి. ఫస్ట్ బాల్ని పిండిలో మంచిగా డిప్ చేసి చేత్తోని ఒత్తుకొని చపాతీల పీట మీద పొడి పిండి జల్లి లాట్కట్టెతోని వన్ డైరెక్షన్లో తిప్పుకుంటూ రొట్టెని రోల్ చేసి పెనం మీదేసి కాల్చేయడమే. అస్సలు గట్టిగా రోల్ చేయొద్దు, ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. యాక్చువల్గా దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైట్ ఫాలో చేసే వాళ్ళకి కానీ, ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ, షుగర్ పేషెంట్స్కి కానీ ఆరోగ్యపరంగా జొన్న రొట్టెలు the best అని చెప్పొచ్చు. అసలు కొంతమందికి ఎట్లా చేసుకోవాలనో తెలియక ఈ జొన్న రొట్టెల్ని తినడం స్కిప్ చేసేస్తారు. కానీ ఎవరికి కూడా ఫస్ట్ టైం పర్ఫెక్ట్గా రాదు కదా. సో ఇట్లా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే మూడోసారి మీరే పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఇంత మంచి హెల్దీ ఫుడ్ని అయితే అస్సలు మిస్ కాకండి. చేయడం రాని వాళ్ళు తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా మనం యూట్యూబ్లో వీడియోలు చూసి ఇంతేనా అని అనుకుంటాం, కానీ వీడియోలు తీసి అప్లోడ్ చేసుడు అంత ఈజీ కాదని నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతనే నాకు అర్థమైంది. వీడియోస్ తీయడము, ఎడిటింగ్, ట్రాన్సిషన్స్, వాయిస్ ఓవర్ ఇవ్వడము ఇవన్నీ కూడా ఇంకా నేను నేర్చుకుంటున్నా. సో వీడియోలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ చేసుకొని చూడండి ప్లీజ్. నెక్స్ట్ మన ఫుడ్ వీడియో విషయానికి వస్తే ఇప్పుడు నేను చూపించిన విధంగా చేపల పులుసు అండ్ జొన్న రొట్టెలు కూడా మెత్తగా ఈజీగా చేసుకోవచ్చు. చేపల పులుసు ఇంకా ఈ జొన్న రొట్టెల కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడూ మా ఛానల్కి ఇస్తూ ఉండండి. Thank you.